హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. శ్రీరామనవమి అంటే మనకు వడపప్పు, పానకం రెండు గుర్తుకొస్తాయి కదండి. పానకం అనేది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా చేస్తారు. కానీ నేను ఏ విధంగా చేస్తానో నేను చూపిస్తాను. మీరు కూడా ఈ విధంగా చేశారు అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. టెంపుల్లో చేస్తే ఏ విధమైన టేస్ట్ వస్తుందో అదే విధమైన టేస్ట్ అనేది వస్తుందండి. ఈ విధంగా మనం పానకం అనేది చేస్తే పానకాన్ని శ్రీరామనవమి రోజే కాకుండా నార్మల్గా ఎండాకాలంలో, సమ్మర్లో ఈ విధంగా చేసుకుని తాగితే ఒంటికి వేడి చేయకుండా చాలా చల్లగా కూడా ఉంటుంది. మరి నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే మీరు ఏం చేయాలి? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం కూడా మర్చిపోకండి. ముందుగా పానకానికి కావలసింది బెల్లం కదండి. నేను ఇక్కడ బెల్లాన్ని తీసుకుని ఈ విధంగా పౌడర్ కింద చేసుకోవాలండి. చాకుతో కట్ చేసుకుంటే పౌడర్ లాగా వచ్చేస్తుంది. కావాలంటే ముక్కను కూడా వేసుకోవచ్చు, కానీ ముక్క నాని దానికి టైం పడుతుంది కదా, అందుకనే ఈ విధంగా చాకుతో మనం కట్ చేసేసుకుంటే తొందరగా నీళ్ళల్లో కలిసిపోతుంది. నేను ఇక్కడ 50 గ్రాములు అనేది బెల్లాన్ని తీసుకున్నానండి. తియ్యటి బెల్లాన్ని తీసుకున్నాను. తరువాత నేను కొన్ని మిరియాలను తీసుకుని ఆ మిరియాలను కూడా నేను పూర్తిగా పౌడర్ కింద చేసుకుంటున్నానండి. మిక్సీలో కాకుండా ఈ విధంగా మనం మిరియాలను దంచుకొని పౌడర్ చేసుకుంటే దానిలో రుచి, టేస్ట్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుందండి. టెంపుల్లో ఈ విధంగానే దంచి చేస్తారండి. అందుకని మనం కూడా ట్రెడిషనల్లో మనం ఈ విధంగా దంచుకొని పౌడర్ కింద చేసుకుందాం. చేసుకున్న దానిని మనం ఈ విధంగా పక్కన పెట్టేసుకుందామండి మిరియాల పొడిని. తరువాత యాలకులను కూడా ఒక 5-6 తీసుకుని దానిని కూడా బాగా పౌడర్ కింద మనం చేసుకోవాలి. ఈ విధంగా పౌడర్ కింద చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మిరియాలు తర్వాత యాలకులు ఈ రెండు అనేది చాలా ముఖ్యమండి. వీటి వలన మంచి ఫ్లేవర్ ఎన్హాన్స్ అయ్యి మంచి రుచితో పాటు వాసన కూడా వస్తుందండి. ఈ విధంగా మనము యాలకులను దంచేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనము వాటర్ని తీసుకోవాలండి. 50 గ్రామ్స్ మనం బెల్లం తీసుకున్నాం కనుక 500 ml water పోస్తే సరిపోతుంది. ఆ వాటర్లో మనము బెల్లాన్ని తురుముకొని పెట్టుకున్నాం కదండి, ఆ బెల్లం తురుమును ముందుగా మనం వేసుకోవాలి. తరువాత మిరియాల పొడిని వేసుకోవాలండి. తరువాత యాలకుల పొడిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నింటినీ మనం చక్కగా కలిపేసుకోవాలన్నమాట. చెంచాతో ఒక్కసారి తిప్పేయండి, కానీ బెల్లం అనేది తొందరగా కరగదు కనుక ఒక్కసారి చేతితో ఈ విధంగా కలిపితే మిరియాలు, యాలకుల పొడి అన్నీ బాగా నీళ్ళలో కలిసి మంచి రుచి అనేది బాగుంటుందండి. సమ్మర్లో మనం ఈ విధంగా చేసుకుని తాగితే వంటికి చాలా చలవ చేస్తుందండి. ఇప్పుడు ఈ విధంగా ఉన్న దానిని ఒక్కసారి ఫిల్టర్ చేసేసుకోవాలి. ఎందుకంటే యాలకులు, మిరియాలు ఉంటాయి కదా, అది కొంతమందికి ఇష్టపడదు, పంటికి తగులుతూ ఉంటే. అందుకని తరువాత నిమ్మకాయని కూడా పిండుకోవాలండి. కొంచెంగా నిమ్మకాయని పిండుకోవాలి. తరువాత కొంచెం ఒక పించ్ ఆఫ్ సాల్ట్ని కూడా వేసుకోవాలి. తరువాత మీకు సొంటి పొడి, తరువాత తినే కర్పూరం ఉంటుంది కదండి, దాన్ని ఈ రెండింటిని వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఆ రెండు మా ఇంటిలో లేకపోవడం వలన నేను వేయలేకపోయాను. కానీ మీ దగ్గర ఉంటే తప్పకుండా వాటిని వేయండి. వేసి ఈ విధంగా గ్లాసులో పానకాన్ని పోసి దేవుడికి ప్రసాదంగా పెట్టి తరువాత మనం తాగితే ఆ రుచి అనేది చాలా యమ్మీగా ఉంటుందండి. టెంపుల్లో ఏ విధమైన టేస్ట్ వస్తుందో అదే విధమైన టేస్ట్తో మనం కూడా మన ఇంటిలో పానకాన్ని తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా మనం కుండలో పానకాన్ని పోసుకొని తాగుతుంటే పాత రోజులు గుర్తుకొస్తాయండి. శ్రీరామనవమిన పాతకాలంలో ఏ విధంగా మనం జరుపుకున్నామో అదే విధంగా మనం మన ఇంటిలో కూడా ఈ విధంగా పానకాన్ని చేసుకుని ఆనందించవచ్చు. మరి తప్పకుండా.